జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు అందరూ ఒక్కటంటూ. ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును, మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. ఎర్ర చీర తెద్దాము అమ్మవారికి ఇష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికి ఇష్టము, నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము, ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
అయిపోయిందా? వచ్చేది అయిపోయిందా? నేను పెట్టమన్నా చూసావా?
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు అందరూ ఒక్కటంటూ. ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును, మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
లోపల పడేసి
తీస్తున్నాను సార్.
ఎర్ర చీర తెద్దాము అమ్మవారికిష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికిష్టము.
Okay sir.
Eluru జిల్లా కైకలూరు మండలం కొల్లేటికోట గ్రామంలో ఏం చేసి ఉన్న శ్రీ పెద్దింటి అమ్మవారి దేవస్థానంలో గత నెల మార్చి 11వ తారీఖు నుండి 24వ తేదీ వరకు అమ్మవారి జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుపబడి మరి ఈరోజు మరి ఉత్సవాలలో మరి భక్తులు విరాళాలుగా అమ్మవారికి సమర్పించిన హుండీలు ఈరోజు గుడివాడ తనిఖీదారు మరి వి సుధాకర్ గారు పర్యవేక్షణలో ఈరోజు హుండీలు తెరిచి లెక్కించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఉత్సవాల ఈ హుండీ కౌంటింగ్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాను.
కైకలూరు మండలం కొల్లేటి గ్రామంలో ఇచ్చేస్తున్న శ్రీ పెద్దింటి అమ్మవారి దేవాలయానికి సంబంధించి మార్చి 11వ తారీఖు నుంచి 24వ తారీఖు జరిగినటువంటి జాతర మహోత్సవాలు అత్యంత వైభవకరంగా జరిగినాయి. అనేక భక్తులు సందర్శించి అమ్మవారికి మొక్కిన మొక్కుబడులను, కానుకలను ఈరోజు దేవాలయం సమక్షం దేవాలయంలో లెక్కించడం జరుగుతుంది. దానికి పర్యవేక్షణ అధికారిగా నన్ను గుడివాడ నుంచి మాకు ఏలూరు సహాయ కమిషనర్ అపాయింట్ చేయడం జరిగింది. తర్వాత మొక్కుబడులతో సమర్పించిన ఎంతైతే వచ్చిందో మళ్ళీ తమకు తెలియజేస్తాం. Thank you.
ఈరోజు చెప్పనా, కొల్లేటికోట శ్రీ పెద్దినమ్మవారి దేవస్థానంలో ఈరోజు అనగా 18/4/2024 తేదీన హుండీలు తెరిచి లెక్కించగా 55 రోజులు అనగా 22/2/2024 తేదీ నుండి 18/4/2024 తేదీ వరకు మరి అమ్మవారి జాతర ఉత్సవాలలో కలిపి మొత్తం ఈరోజు హుండీలు తెరిచి లెక్కించగా సదరు హుండీల ద్వారా 14,29,977 రూపాయలు నగదుగాను, అలాగే 7 గ్రాముల 400 మిల్లీగ్రాములు బంగారము, అలాగే 440 గ్రాములు వెండి వస్తువులు వచ్చాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.